Meal maker pakodi.
Meal మేకర్తో బజ్జీ ఏందే నాకు అర్థం కదా.
అది మిల్ మేకర్ పకోడీ.
సరే, ఇంత మసాలా పెట్టి ఇస్తుంటే ఎవరికి నోరు ఊరదు. నాకైతే మామూలుగా మన ఇంట్లో క్యాప్సికమ్ రాడిష్లు వండితే పక్కల బాయ్ అంటారు.
వెళ్ళవయ్యా వెళ్ళు.
వీళ్ళ దగ్గర ఒక సీక్రెట్ మసాలా ఉంటుంది. టయానికి ఏదైనా సరే తీసేయాల్సిందే, గుర్తెట్టుకోండి, లేకపోతే అనర్థాలు జరిగిపోతాయి.
ఆ పని మాత్రం చేయకురోయ్.
అర్జెంటుగా వాడవాలి.
మండుతున్నట్టుంది.
ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
అబ్బా అబ్బా.
ఇప్పుడు అనండి. ఏ అనరే, నోరు పడిపోయిందా?
హాయ్ హలో నమస్తే, నేను మీ chakku Bhai. Welcome to my channel Chakku Bhai F and F. తమ్ముళ్ళలో చూసే ఉంటారు కదా. ఎస్, ఇవాళ నేను అత్తాపూర్లో మస్తు ముంత మసాలా తినడానికి వచ్చిన. ఫుల్ ఫేమస్ అంట. ఐదు గంటలకు వస్తారు, బండి పెడతారు, ఏడు గంటలకల్లా మొత్తం సామాన్గా దొరకని మళ్ళీ వెళ్ళిపోతూనే ఉంటారు. ఏడు తర్వాత వస్తే నీకు మంచి ఇదైతే దొరకదు. ఎందుకంటే వీళ్ళ దగ్గర దొరికే బజ్జీలు ఏమైనా తెలుసా? క్యాప్సికమ్ బజ్జీ, వంకాయ బజ్జీ, మీల్ మేకర్ బజ్జీ కదా. మీ ఎక్స్ప్రెషన్ అట్లనే ఉంది కదా. ఎస్, మీరు ఎంతసేపు ఈ మిర్చి బజ్జీలు, ఆనియన్ బజ్జీలు, లేకపోతే పకోడీలు ఇవే తింటుంటారు. కానీ ఫస్ట్ టైం నేను టమాటా, క్యాప్సికమ్, వంకాయ ఇలాంటివన్నీ నేను వెరైటీగా బజ్జీలు తినడానికి వచ్చిన. దీని వెంబడి ముంత మసాలా కూడా తినడానికి వచ్చిన. అత్తాపూర్లో the best ముంత మసాలా దొరికేది ఇక్కడే. ఎస్, ఇదే పబ్లిక్ టాక్. అసలు నిజంగా బెస్టా కాదా నేనైతే తిని చూసి ఎలా తయారు చేస్తారో మీకు కూడా చూపిస్తా. వచ్చాను, లేట్ ఎందుకు, కమ్మన్. సో మొత్తానికైతే ఇగో బజ్జీలా వస్తా. చంటి నా ఎంబడి ఉన్నాడు. చంటి బాయ్, నువ్వు ఎప్పటి దందా చేస్తున్నావు బజ్జీల దందా?
ఇప్పుడు పన్నెండు సంవత్సరాల పాటు ఇదే చేస్తున్నాను.
ఇదే లొకేషన్?
ఇదే లొకేషన్.
ఏం బజ్జీలు ఇదే హైలైట్ చెప్పు.
వంకాయ బజ్జీ, టమాటా బజ్జీ, క్యాప్సికమ్ బజ్జీ, ఆలూ బజ్జీ, మిర్చి బజ్జీ, అరటికాయ బజ్జీ, మిల్ మేకర్ పకోడీ.
మీల్ మేకర్తో బజ్జీ ఏందే నాకు అర్థం కదా. సరే,
అది meal maker pakodi, onion pakodi, bajji mixture, మొత్తం ఆల్ ఐటమ్ అన్నీ ఉంటాయి అన్న.
కాదు, నీ దగ్గర ముంత మసాలా కూడా ఫేమస్ అంటగా బాగా.
అదే అన్న ముంత మసాలా అదిగోన్న రెడీ ఉంది కదా ఆడ.
అడ్డే కానిచ్చేయి.
ముంత మసాలా మిల్ మేకర్ కూడా ఫేమస్ అన్న.
అవునా? Okay okay. ఎక్కడి నుంచి నువ్వు ఇక్కడికి వచ్చి పెట్టావు?
కాకినాడ అన్న.
ఓకే, ఏ ఇక్కడ ఇదే లొకేషన్లో పెట్టాలని ఎందుకు అనిపించింది? అంటే చుట్టుముట్టు ఎక్కడ ఉండేవాడవా? ఎవరు నేర్పించారు నీకు ఇవన్నీ?
లేదు, ఇవన్నీ మేము అక్కడ నేర్చుకున్నదేనా. ఇక్కడ మా సార్ పెట్టించారు. ఇక్కడ మాకు ఎమ్మ బిందు హాస్పిటల్ ఉంది కదా, హిందూ సార్ పెట్టించారు మాకు.
ఓకే ఓకే అండి, టైమింగ్స్ ఏంటండి?
టైమింగ్స్ సాయంత్రం ఐదు నుండి రాత్రి పదింటి వరకు అండి.
అంటే ఇందాక నుంచి చూస్తున్నా జనాలు వెయిట్ చేస్తున్నారు బజ్జీలు తినడానికి, నువ్వు ఇంకా కొట్టు కూడా ఓపెన్ చేయకముందే.
నేను ఐదింటికి ఓపెన్ చేస్తాం. కస్టమర్స్ వచ్చేది అందరు కూడా ఐదింటికి వస్తారు మా దగ్గరికి.
ఓకే, సో మొత్తానికైతే చాలా ఫేమస్ ఈ నా చంటి భాయ్. సో టేస్ట్ సూపర్ ఉంటుందంట. సో ట్రై చేద్దాం మనం కూడా. సో ఫస్ట్ ఏం బజ్జీ?
ఫస్ట్ మిర్చి బజ్జీ ఉంటుందండి.
ఓకే, ఫస్ట్ మిర్చి బజ్జీతోనే ట్రై చేద్దాం. సో ఫస్ట్ మిర్చి బజ్జీ, తర్వాత మీల్ మేకర్ బజ్జీ, వంకాయ బజ్జీ, టమాటా బజ్జీ, ఆనియన్ బజ్జీ, ముంత మసాలా. ముంత మసాలా నువ్వే వేస్తావా?
మొత్తాన్ని మేమే చేస్తాం, మా అబ్బాయి నేనే చేస్తాం.
Okay okay okay. So మీ అబ్బాయి అయినా?
ఇది మా అబ్బాయి అండి.
ఓకే, దామ్మా, ఏం పేరు నీ పేరు?
రోహిత్ అన్న నా పేరు.
ఏ ఏం చేస్తుంటావు నువ్వు?
నేను బిజినెసే చేస్తాను.
వర్కింగ్ చేసేదాన్ని అంత అయింది.
ఆహా, ఓకే. చదువుకున్నావా?
చదువుకున్నాను.
ఏం చదువుకున్నావు?
టెన్త్ అంతే ఆపేసిన.
తర్వాత వ్యాపారంలో దిగిపోయావు.
ఇక బిజినెస్ చూసుకుని వ్యాపారంలో దిగి వ్యాపారమే చూసుకుంటున్నా ఇక.
అచ్చా, ఇది వ్యాపారం, అది ఆ స్టైల్ అన్నమాట.
ఇది వ్యాపారం, మన సొంత బిజినెస్ మనం చేసుకుంటున్నాం అన్న.
అంటే కొంచెం చదువుకుంటే బాగుండేదేమో ఇంకొంచెం. అంటే తర్వాత దీన్ని నెక్స్ట్ లెవెల్ కార్పొరేట్ స్టైల్ మిర్చి బండి అలా ఏమన్నా ప్లాన్?
చదువుకోవాలంటే చే- ఇది చదువుకొని చేయాల్సిన అవసరం లేదు కదన్న, మనకు ఐడియా ఉంటే మనమే చేస్తాం, డెవలప్ చేస్తాం.
ఓకే, అంటే మమ్మీ డాడీకి సపోర్ట్గా ఇక నువ్వు ఉన్నావు అంతేనా?
మమ్మీ డాడీకి సపోర్ట్ చేస్తాం, డెవలప్ చేస్తాం.
మాకు సపోర్ట్ అంతే.
ఇంకా దీన్ని ఇట్లా వదిలేం కదా, ఇంకా డెవలప్ చేస్తాం దీన్ని.
ఓకే, అంటే ఇంకొక బ్రాంచ్.
బ్రాంచెస్ ఓపెన్ చేస్తాం, ఇంకా అన్నీ డెవలప్ చేస్తాం ఇక.
సూపర్. చలో చలో చలో. అయితే నువ్వు ముంత మసాలా జబర్దస్త్ కడతావు అంటగా?
అన్న చేస్తాం అన్నీ.
అచ్చా, ఏమేమి వేస్తారు మీ ముంత మసాలాలో?
ఇంత మసాలాలు అంటే బజ్జీలు వేస్తాం, పల్లీలు, ఇంకా టమాటా ఇవన్నీ వేస్తాం, మామిడికాయ వేస్తాం, ఉప్పు కారం మసాలా ఇవన్నీ కామన్ కదా, అన్నీ వేసి చేస్తాం దాంట్లో.
మసాలా అంటే ఏం మసాలా ఉంటుంది తమ్మి?
అల్లం వెల్లుల్లి పేస్ట్ చేస్తాం మన దగ్గర. ఇంకొకటి మనం ఇవన్నీ కట్ చేస్తాం కదా, బజ్జీలు వేస్తాం, మిక్చర్లు అన్నీ వేసి చేస్తాం.
మొత్తం నేతి మిక్చర్ అనేది
సరే, నాకైతే ఒక పొట్లం కట్టు ఫస్ట్. మీ డాడీ అవి మిర్చిలు వేసే లోపు రెడీగా ఉన్నదంట.
ఓకే అన్న.
నాకు ఒక పొట్లం కట్టు, ఏమేమి వేస్తావో నాకు మొత్తం చూపెట్టు, చెప్పుకుంటా చెప్పు, రైటా?
ఉందన్న. ఓకే అన్న, చూపిస్తాను
సో నాకు చేసి చూపెడతావా ఇక నీ ముంత మసాలా?
అన్న, చేసి చూపిస్తాం.
సో ఏమేమి వేస్తావో నాకు మొత్తం చెప్పాలి, రెడీయా? సో ఫస్ట్
ఓకే అన్న, చెప్పు. బొరుగులు, మిక్చర్, దాని తర్వాత మనం టమాటాలు, మామిడికాయ.
ఓకే, మామిడికాయ. నాకు ఈ టైంలో మామిడికాయ అడిగిన దొరికిందిరా నాయనా నీకు?
తినాలి అన్న, దొరుకుతాయి అన్న అన్నీ, ఎందుకు దొరకవు, మేము తెస్తాం కదా.
అచ్చా, ఓకే
పచ్చిమిరపకాయలు, ఇంకా పల్లీలు, బూందీ,
ఓకే
ఇంకా ఆనియన్స్, కొత్తిమీర,
ఓకే ఓకే. ఏందది?
కారం, ఉప్పు, మసాలా,
అచ్చా, ఇది మీ సీక్రెట్ మసాలానా ఇది?
సీక్రెట్ మసాలా అన్నది, నిమ్మకాయ.
అచ్చా అచ్చా,
వీటిలోకి మనం బజ్జీలు కూడా వేస్తాం.
బజ్జీలు కట్ చేసి
దీంట్లోకి ఏం వేస్తావు నువ్వు?
బజ్జీలు అన్న,
అచ్చా, ఓకే.
బజ్జీ మిక్చర్ అంటారు అన్నమాట అది.
అచ్చా, దీన్ని బజ్జీ మిక్చర్ అంటారు. ఓకే,
కొత్తిమీర వేసావా?
అది ఫిఫ్టీ అన్న, ఇది ఫార్టీ.
సో మరి దీని డెకరేషన్ ఎట్లా చేస్తావా?
పైన కొత్తిమీర వేస్తాం, చూపిస్తాడు.
చేస్తాను, చూపిస్తా కదా నీకు.
అవునా, తినే ముందు రుచి ఎందుకు రా బాయ్ అంటాడు ఆయన కూడా. చూపెడతాం కదా, ఆగు. ఓకే, స్పైసీ కాదే?
అన్న నార్మల్ స్పైసీ చేస్తాం అన్న, నీకు స్పైసీ కావాలంటే స్పైసీ,
అచ్చా నార్మల్, అచ్చా స్పైసీ అంటే కూడా స్పైసీ చేస్తావు.
మీకు ఎలా కావాలంటే అలా.
అచ్చా, ఇప్పుడు ఆఫ్టర్ నైన్ మనకి వేరే ఉంటుంది కదా, వాళ్ళకు గట్టిగా స్పైసీ అడుగుతారేమో, మరి వాళ్ళకు ఆ స్టైల్లో చేసిస్తావా?
అన్న అడుగుతారన్న, చేసిస్తాం అన్న, అలా కూడా చేసిస్తాం, ఎలా కావాలంటే అలా
అచ్చా అచ్చా అచ్చా, ఓకే. సో మొత్తానికి అయితే రెడీ అయిపోయిందా?
అన్న.
సో మొత్తానికి అయితే the famous bajji mixture అయితే రెడీ అయిపోయింది. దీన్నే బేల్పూరి కొన్ని భాషల్లో కొన్ని భాషల్లో ముంత మసాలా ఇట్లా ఏమేమో అంటారంట. సరే ట్రై చేద్దాం. సో మొత్తానికి అయితే ముంత మసాలా, బజ్జీ మిక్చర్, బేల్పూరి మొత్తం రెడీ. వినిపిస్తుందా సౌండ్? కర్ర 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 అది పోయింది చూద్దాం. బ్యూటిఫుల్ స్నాక్ ఇది. నోట్లోకి నిమ్మకాయ ఫ్లేవరు, కారము, ఆహా, పైగా క్రంచీ ఉంది యాక్చువల్లీ అది. ఇంకా పచ్చిమిర్చి, ఆహా, ఆ ఉల్లిపాయలు పచ్చిమిర్చి వస్తుంటే ఉంది చిచ్చా, చిరాకుంది. అరుపులు అంతే చేసే చేయలుట చిచ్చా అంతా.
చెప్పనా, మిల్ మేకర్ వేస్తున్నానా.
సో ఏం బజ్జీలు వేస్తున్నావే? మీల్ మేకర్ అంటే ఇప్పుడు ఇందులో ఏం కలుపుకుంటారు మీరు ఇంట్లో కూడా?
ఇంటికాడ మొత్తాన్ని వే వేడి నీళ్ళు బాయిల్ చేసి చేస్తాను ఇవన్నీ.
అచ్చా, వేడి నీళ్ళు బాయిల్ చేసి ఏం చేస్తారు?
వాళ్ళు మైదా వేస్తాం అన్న దీంట్లో, చికెన్ మసాలా వేస్తాం,
ఓకే, చికెన్ మసాలా మీల్ మేకర్లోనా?
అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తాం, ఉప్పు కారం అంతే అన్న.
ఓకే. సో సో ఇంకా దాన్ని తీసుకొచ్చి ఇక్కడ డీప్ ఫ్రై చేస్తారు.
డీప్ ఫ్రై చేస్తాను. డీప్ ఫ్రై చేసి మళ్ళీ దానికి కొత్తిమీర, ఆనియన్, నిమ్మకాయ వేసిస్తా ఉన్నాం.
అవునా, అప్పుడే ఈ టేస్ట్.
అప్పుడు ఈ టేస్ట్ వస్తుంది.
సో ఇప్పుడు దీన్ని చికెన్ మసాలా వేస్తున్నావు కాబట్టి ఇప్పుడు దీన్ని నేను వెజ్ అనుకోవాలా నాన్ వెజ్ అనుకోవాలా? డౌట్ వచ్చింది భయ్. ఇప్పుడు బజ్జీలు అంటే ఇదంతా వెజిటేరియన్ భయ్, నీ దగ్గర గుడ్డు బజ్జీ అయితే లేదు. సో ఇది
మామూలు అది మసాలా ఫ్లేవర్ అంతే అండి, అది ఫ్లేవర్ అంతే.
అదే ఇప్పుడు దీన్ని మనం వెజ్ డిష్ అనుకోవాలా లేకపోతే నాన్ వెజ్ డిష్ అనుకోవాలా? మరి నాకైతే తెలియట్లేదు. సో మీకేమనిపిస్తుంది మీ కింద కామెంట్లో అయితే చెప్పండి నాకు. అన్నకు కూడా తెలియదంట. అన్న నీకు తెలుసా తెలియదా?
ఏంటన్నా
ఇది వెజ్ డిషా నాన్ వెజ్ డిషా?
ఏదన్నా ఇది మట్టి వెజ్ డిష్ అన్న.
ఇదే వెజ్ డిషే, వెజ్ డిష్ అన్న అయితే కన్ఫర్మ్ చేసింది వెజ్ డిష్ అట. మీకేమనిపిస్తుంది మీ కింద కామెంట్లో చెప్పండి, చూద్దాం. సో మొత్తానికైతే మీల్ మేకర్ పకోడీ అనమాట, చికెన్ మసాలాతో చేసిర్రు. ఇది రెడీ అయిపోయింది. సో చాలా సాఫ్ట్గా అయితే ఉంది, పైనుంచి ఇగో చూడొచ్చు.
ట్రై చేద్దాం. ప్లేట్ ఎందుకు, will take a full spoon and here we go. Cheers. లోపల సాఫ్ట్గా, పైనుంచి క్రంచీ టెక్స్చరు అదిరిపోయింది. దాంతోపాటు ఆనియన్లు, నిమ్మకాయ వేసి ఇచ్చాడు, కిరాకుంది. మురుమురాలు మురుమురాలు, కొత్తిమీర, కరివేపాకు, ఫుల్ స్పూన్ తీసుకుంటే తింటుంటే అదిరిపోయింది. నాకైతే డౌట్, వెజ్జా నాన్ వెజ్జా, చికెన్ మసాలా వేసిండంట. అయినా కూడా కన్ఫ్యూజ్ అయిపోయిండు, వెజ్ అని చెప్పిండు ఫైనల్లీ. Must try. మీరు ఎంతమంది ఇది ట్రై చేసిర్రు నా కింద కామెంట్లో చెప్పండి. మీ ప్లేస్లో ఇది దొరుకుతుందా? సో నెక్స్ట్ ఇక bread bread pakoda ready. Bread pakoda ఏముంది, ప్రతి ఊర్లో దొరికేది, ప్రతి స్టాల్లో దొరికేది. మా ఇంటికాడ కూడా దొరుకుతుంది. మా ఇక్కడ మీ సంటిగాడు చేస్తే మా ఊర్లో మా బంటిగాడు చేస్తాడని చెప్పి మీరు అనుకోవచ్చు. ఇది చంటి చేతిలోనో బంటి చేతిలోనో ఉండొచ్చు, ఇచ్చా చేతిలో ఉంటుంది. అది దీంతో పాటు అది ఇచ్చిన ఈ మసాలా తీసుకొని ఆమ్ తింటాం. అరుపులు అంతే, కరెక్ట్ కొత్తిమీర కూడా. గుడ్ స్టార్ ఐటమ్ వంకాయ బజ్జీ. అది వంకాయని బాయిల్ చేసి బజ్జీ రూపంలో తయారు చేసి ఇంత మసాలా పెట్టి ఇస్తుంటే ఎవడికి నోరు ఊరదు. నాకైతే ఇలాంటిది లేకపోతే సాయంత్రం గడవదు అంతే. గుత్తొంకాయ కూర, గుత్తొంకాయ బిర్యానీ, గుత్తొంకాయ మసాలా, ఇవన్నీ ఒక ఎత్తు అయితే చంటి చేతిలోని ఈ వంకాయ బజ్జీ ఇంకో హైలైట్ అబ్బా. ఇలాంటివన్నీ తినాలంటే రాసి పెట్టున్నారు చూడు. అసలు చూస్తున్నారా, కనిపిస్తుందా మీకు? ఆ వంకాయ బజ్జీ లోపల ఏమేమి ఉన్నాయి కనిపిస్తున్నాయి మీకు? ఇది ఇది నోట్లోకి వెళ్తే నీ లాలా జల ఉంది చూసారా? ఆహా, చాలా మామ నాకు అనిపిస్తుంది అది అది విరిగిపోయింది. ఫినిష్ చేసి నెక్స్ట్ ఐటమ్కి వెళ్ళిపోదాం. ఇక మామూలుగా మన ఇంట్లో క్యాప్సికమ్ రాడిష్లు వండితే పక్కలవా అంటారు.
వెళ్ళవయ్యా, వెళ్ళు.
వీళ్ళ దగ్గర ఒక సీక్రెట్ మసాలా ఉంటుంది. ఆ సీక్రెట్ మసాలాతో వీళ్ళు బజ్జీలు వేస్తారు, అరుపులు అరిపిస్తుంది. క్యాప్సికమ్ అంటే ఇష్టం లేనోడు కూడా గంతులు వేసుకుంటూ ఉంటాడు. మస్ట్ ఐటమ్ ఇది. కెవ్వు. సరే టమాటో బజ్జీ. ఇన్ని వెరైటీస్ ఆఫ్ బజ్జీలు తింటున్నా, ఇప్పటికే కడుపు నిండిపోయింది. టమాటా బజ్జీ ఎట్లుంటుందో ఇంట్లో కూడా ఇలా సీక్రెట్ మసాలా వేస్తారు. కానీ వీళ్ళ దగ్గర హైలైట్ ఏంటంటే ప్రతి దానికి ఈ పైనుంచి ఈ మసాలా అనేది మస్ట్గా వేస్తారు అబ్బా. ఇది సో మొత్తం ఇక టమాటో బజ్జీ. ఓకే, పైనుంచి క్రిస్పీ టెక్స్చరు, వీళ్ళ ఇచ్చిన మసాలా, వీళ్ళ సీక్రెట్ మసాలా, నెక్స్ట్ లోపల సాఫ్ట్గా tomato. Okay, but meaningful item. So మిర్చీలు తీసుకున్నా కూడా వీళ్ళు మీదికే ఎంత మసాలా వేసిస్తారు, తిన్నాం జబర్దస్త్ ఉంటుంది. విషయము బజ్జీలో ఉండదు, తినేవాడిలో ఉండదు, అది చెయ్యిలో ఉంటుంది. అది పిండి కలపడం ఇంపార్టెంట్, బజ్జీ మాడిపోకుండా టైంకి తీసేయడం ఇంపార్టెంట్. అది టయానికి ఏదైనా సరే తీసేయాల్సిందే, గుర్తెట్టుకోండి, లేకపోతే అనర్థాలు జరిగిపోతాయి.
ఆ పని మాత్రం చేయకురోయ్.
బజ్జీలు మాడిపోతాయి, పాలు పొంగిపోతాయి, ఇంకా మీరు తోపు అందులో. సో ఇక నెక్స్ట్ ఐటమ్ అరటికాయ బజ్జీ. పెద్దగా ఉంది చూసారా, ఇంత పెద్ద బజ్జీ. బజ్జీ బజ్జీలో ఎవడైనా ఇస్తాడబ్బా, కానీ బజ్జీ మీద నిమ్మకాయ జ్యూస్ పోసి, ఉల్లిపాయలు వేసి, మసాలా వేసి, అండ్ నెక్స్ట్ లెవెల్ ఎక్స్పీరియన్స్ అది. అంటే ఆ ట్రీట్మెంట్ నెక్స్ట్ లెవెల్ ట్రీట్మెంట్ అది. అది అదిరిపోయింది. నెక్స్ట్ ఆలూ బజ్జీ. ఆలూ బజ్జీ చూసారా, సపరేట్గా పక్క నుంచి భయ్యా తోడా ప్యాజ్తో అనాల్సిన పని లేదు, కావాల్సినంత మసాలా ప్యాజ్ వాళ్ళే ఇచ్చేస్తున్నారు ఇక్కడ.
ఒకసారి స్టార్ ఐటమ్ ఆనియన్ బజ్జీ. నోరు కాలుతుంది కాదు, అదిరిపోయింది. అర్జెంటుగా వాటర్ తాగాలి.
మండుతున్నట్టుంది.
ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
అబ్బా అబ్బా.
ఇప్పుడు అనండి. ఏ అనరే, నోరు పడిపోయిందా?
సో మొత్తానికి అయితే ఈవినింగ్ స్నాక్స్ సూపర్ అంటే సూపర్ తిన్నా, మజా వచ్చింది. అరటికాయ, onion, capsicum, tomato, meal maker bajji అదిరిపోయింది. సో మొత్తానికి అయితే ఇది ఈరోజు వీడియో. టేస్ట్ అయితే అదిరిపోయింది. మీకు కావాలంటే వీళ్ళు పార్టీస్ కూడా సప్లై చేస్తుంటారు. సో కింద వీళ్ళ నంబర్ కూడా ఇస్తాను. సో కావాలంటే మీరు చంటిబాయికి కాల్ చేసి ఈ ఇంట్లో ఏమైనా ఈవెంట్లు ఉంటే మీరు బుక్ చేసుకోవచ్చు. చూసారు కదా, చాలా చాలా బజ్జీలు ఉంటాయి, సూపర్ ఉంటుంది. లొకేషన్ వచ్చి అత్తాపూర్ ఈశ్వర్ థియేటర్ ముంగట గౌరీ మిర్చి పాయింట్. సో ఇది ఈరోజు వీడియో. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ నేను కలుస్తాను. అంటే then keep watching my channel Chakku Bhai F and F. Subscribe చేసుకోండి, గంట కొట్టడం మటుకు మర్చిపోవద్దు. Hit the bell icon. Tongue.